ఆంధ్రప్రదేశ్ మీదుగా high speed rail corridor ఏపీ దశ మార్చబోతోంది అని చెప్పి ఒక అప్డేట్ ఇచ్చారండి. ఐదు పాయింట్ నలభై రెండు లక్షల కోట్లతో రెండు భారీ కారిడార్లు ఆంధ్రప్రదేశ్ మీదుగానే వెళ్తాయని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఆ విషయంలో అప్డేట్ తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి, బెంగళూరు నుంచి చెన్నైకి రెండు హైస్పీడ్ కారిడార్ రైళ్లు ప్రతిపాదన అయితే జరుగుతూ ఉన్నది. దీనికోసంగా ఐదు పాయింట్ నలభై రెండు లక్షల కోట్ల భారీ వ్యయంతో ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మీదుగా ఏడు వందల అరవై ఏడు కిలోమీటర్ల మేర ఈ రైల్వే లైన్లు ఉండబోతూ ఉన్నాయి. రాష్ట్రంలోని పదకొండు జిల్లాలను కలుపుతూ పదహైదు కొత్త స్టేషన్లు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. గంటకు ఈ రైలు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించనున్నట్టు చెప్తా ఉన్నారు. భూసేకరణకు ఏపీ ప్రభుత్వానికి దక్షిణ మధ్య రైల్వే లేఖ కూడా రాసింది. ఇక ఏపీలో రవాణా వ్యవస్థ రూపురేఖలను మార్చేస్తుందని దక్షిణ మధ్య రైల్వే ఎస్సీఆర్ ఒక భారీ ప్రణాళికను సిద్ధం చేసిందండి. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు, చెన్నై నగరాలను కలుపుతూ రెండు ప్రతిష్టాత్మకమైన హై స్పీడ్ ఎలివేటెడ్ రైల్ కారిడార్ల నిర్మాణానికి రూట్ మ్యాప్ అయితే ఖరారు చేసింది. గంటకు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో రైలు ప్రయాణించేలా ఈ ప్రాజెక్టును రూపొందించింది. ఈ రెండు ప్రాజెక్టుల మొత్తం అంచనా వ్యయం ఐదు పాయింట్ నలభై రెండు లక్షల కోట్లు కాగా, ఇందులో సింహభాగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే వెళ్లడం విశేషం. మొత్తం ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవైన ఈ రెండు కారిడార్లలో సుమారు ఏడు వందల అరవై ఏడు కిలోమీటర్ల మార్గం ఏపీ భూభాగంలో నుంచి నిర్మితం కానుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు ప్రత్యేక రైల్వే స్టేషన్లు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. హైదరాబాద్ బెంగళూరు మార్గానికి రెండు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల కోట్లు, హైదరాబాద్ చెన్నై మార్గానికి మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్లు వ్యయం అవుతుందని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్టుకు అవసరమైన భూసేకరణ ప్రక్రియ వేగవంతం చేయాలని కోరుతూ దక్షిణ మధ్య రైల్వే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించినట్టు చెప్తున్నారు. ఇక ఏపీలో ఈ ప్రాజెక్టుల స్వరూపం ఎలా ఉండబోతుందంటే, హైదరాబాద్ బెంగళూరు కారిడార్ మొత్తం పొడవు ఆరు వందల ఐదు కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్లోని నాలుగు జిల్లాల మీదుగా వెళ్తూ ఉంది. కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల గుండా రెండు వందల అరవై మూడు కిలోమీటర్ల మేర ఈ లైను నిర్మించబోతా ఉన్నారు. ఈ మార్గంలో కర్నూలు, డోను, గుత్తి, అనంతపురం, దుద్దెబండ, హిందూపురంలో మొత్తం ఆరు కొత్త స్టేషన్లు ఏర్పాటు చేస్తారట. మరోవైపు హైదరాబాద్ చెన్నై కారిడార్ మొత్తం వచ్చేసి ఏడు వందల అరవై కిలోమీటర్లు రాష్ట్రంలోని ఏడు జిల్లాలను కవర్ చేస్తుందని చెప్తున్నారు. పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల మీదుగా ఐదు వందల నాలుగు కిలోమీటర్ల మేర ఈ మార్గాన్ని నిర్మించబోతా ఉన్నారు. ఈ కారిడార్లో దాచేపల్లి, నంబూరు, గుంటూరు, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, తిరుపతిలో తొమ్మిది ప్రత్యేక స్టేషన్లు ఏర్పాటు చేయ చేయబోతా ఉన్నారు. భవిష్యత్తులో రాజధాని అమరావతిని ఈ మార్గానికి అనుసంధానించే అంశం కూడా పరిశీలనలో ఉన్నట్టు సమాచారం. ఈ రెండు భారీ ప్రాజెక్టు పనులు వీలైనంత త్వరగా ప్రారంభించేందుకు రైల్వే శాఖ సన్నాహాలు చేస్తూ ఉంది. సర్వే పనులు వేగంగా పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించాలని రైల్వే ఉన్నతాధికారులు కోరుతా ఉన్నారు. మొత్తానికి ఏదైనా ఈ రైల్వే కారిడార్ ఆంధ్రప్రదేశ్లోని రూపురేఖలను మారుస్తుందనడంలో ఎలాంటి అబద్ధం లేదు. మరి ఈ వీడియో మీద మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.